Hello friends, welcome to C V K Railways. ఈ వీడియోలో వచ్చేసి డోన్ కర్నూలు సిటీ డబుల్ లైన్ ప్రాజెక్టులో భాగంగా ఉల్లిందకొండ నుంచి దూపాడు మధ్య జరుగుతున్న డబుల్ లైన్ వర్క్స్ అనేవి ఈ వీడియోలో చూద్దాము. సో ఫోర్ మంత్స్ అవుతుంది కదా నేను ఇటు సైడ్గా వీడియోస్ రికార్డ్ చేయకోకుండా ఉండడము. సో చేంజ్ వచ్చేసి మనకి సో చేంజెస్ ఏమన్నా ఉన్నాయా వర్క్స్లో అని చూస్తే కనుక మనకి ఉల్లిందకొండ నుంచి దూపాడు మధ్య అప్పట్లో ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ కానీ ఏవి స్టార్ట్ అయితే కాలేదు. కాకపోతే ఇక్కడ కూడా మనకి ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయితే అయ్యాయి. సో వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. మనకి ఉల్లిందకొండ స్టేషన్ని ప్రజెంట్ అయితే స్కిప్ చేస్తున్నాము. సో ఉల్లిందకొండ స్టేషన్ దాటిన తర్వాత నుంచి కొద్ది దూరం వెళ్ళిన తర్వాతనే మనకి ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి స్టార్ట్ అయితే అయ్యాయి అన్నమాట. అలాగే మీరు దూపాడుకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ల్యాండ్ లెవెలింగ్ వర్క్స్ అనేవి రైట్ సైడ్గా కూడా మళ్ళీ జరుగుతున్నాయి. సో ఇక్కడ అలైన్మెంట్ ఎందుకు ఈ విధంగా చేంజ్ చేస్తున్నారు అన్నది అర్థం కావడం లేదు. సో మరి గూడ్స్ యార్డ్ అనేది ఉంటుంది కదా దూపాడులో కొత్తగా నిర్మిస్తున్నారు కదా, సో దానికి సంబంధించి ఏమన్నా ఇక్కడ మరొక ట్రాక్ ఏమన్నా వస్తుందో ఏమో మరి మనకి డబుల్ లైన్ కంప్లీట్ అయితే కానీ తెలీదు.
సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి దూపాడు యార్డ్ వర్క్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. రైల్వే ట్రాక్ అయితే వేసేసారు మనకి యార్డ్ వైపుగా. అలాగే వెహికల్స్ రావడానికి కూడా మనకి కంప్లీట్గా ఫ్లోరింగ్ వర్క్స్ అయితే సిమెంట్ వర్క్స్ కంప్లీట్ అయితే అయిపోయాయి హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ ట్రాక్ని కూడా మీరు ఇప్పుడు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, సెట్ చేసి ఉంచారు. అలాగే కరెంటు పోల్స్ కూడా సెట్ చేసి అయితే ఉంచారు. ఇంకా ఫర్దర్ ఫైనల్ స్టేజ్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, ఈ వీడియో చెప్పడానికి కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.